సగం జీవితం దీనికే గడిచిపోతుంది. అంత ప్రమాదకరమైన వ్యాధి అన్నమాట ఇది. కాస్త నిర్లక్ష్యంగా ఉన్నా సరే వెంటనే ప్రభావం చూపించేస్తుంది. ఉన్నట్టుండి షుగర్ లెవెల్స్ పూర్తిగా పెరిగిపోతూ ఉంటాయి. సరైన డైట్ తీసుకున్నా పెరిగిపోతాయి, తీసుకోకపోయినా రోజువారీ ఇబ్బందులు పడక తప్పదు. ఒకసారి వచ్చిందంటే మాత్రం, పెరిగిందంటే మాత్రం అదుపులోకి తెచ్చుకోవడానికి నానా తంటాలు అవస్థలు పడుతూ ఉంటారు. పడుతూ ఉంటారు కాదు, పడక తప్పదు. మెడిసిన్ తప్పనిసరి వేసుకోవాల్సిందే దీనికి. పూర్తిగా ఏ రోజు మిస్ అవ్వకూడదు. పూర్తి మెడిసిన్ వాడుతూనే ఇది నేను చెప్పినట్టుగా వాడండి, మీకు రిజల్ట్ చూసుకుందరు. కానీ అంటే మన లైఫ్ స్టైల్లో కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకుంటే సరిపోతుందండి. డయాబెటిక్ డయాబెటీస్ అదుపులోకి వచ్చేస్తుంది అనమాట. ముఖ్యంగా ఇంటి చిట్కాల్లో ఇంటి చిట్కాలతో కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇప్పటికే ఇబ్బంది అంటే ఇందుకు సంబంధించి ఎన్నో టిప్స్ తెలిసి ఉండొచ్చు మీకు, ఎందుకంటే మీరు ఎంక్వైరీ చేస్తూ ఉంటారు కదా డయాబెటీస్ ఉన్నవారు. ఇది తెలుసా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. తెలియకపోతే ఈ చిట్కా ఏంటో చూసేద్దరు కానీ రండి. దీనికి ముఖ్యంగా కా కాకరకాయ కావాలి. నేను రెండు కాకరకాయలు తీసుకున్నాను. రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో ఈ కాకరకాయ బాగా సహాయపడుతుందన్నమాట. ఇది సహజంగానే రక్తంలో చక్కెర స్థాయిని అకస్మాత్తుగా పెరగకుండా నివారించగల కెపాసిటీ దీనికి ఉంది. కాబట్టి ఇది మధుమేహం ఉన్నవాళ్ళు కంపల్సరీగా తీసుకోవాలి. ఏంటంటే రోజు కాకరకాయ రసం అన్నది తాగడం వలన చాలా ప్రయోజకరంగా ఉంటుంది. కానీ నేను ఇప్పుడు రసం చూపించట్లేదు, మామూలుగా చెప్తున్నాను. కాకరకాయ రసం కూడా తీసుకోవడం వలన మీ లైఫ్ స్టైల్లో చాలా వరకు మధుమేహాన్ని మీరు కంట్రోల్ చేసుకోవచ్చు, ఇబ్బంది పడకుండా ఉంటుందన్నమాట. కాకరకాయలో ఉండే పాలీఫెనాల్ పి అనే పదార్థం ఇన్సులిన్ లాగా పనిచేసి రక్తంలో చక్కెర స్థాయిని అదుపులో ఉంచి మీకు సహాయపడుతుంది. ఒక్క గ్లాస్ కాకరకాయ రసాన్ని రోజు ఉదయం తీసుకున్నా కానీ ప్రయోజనాలు చాలా ఉంటాయన్నమాట. హండ్రెడ్ ప్రయోజనాలు ఉంటాయి. అది కాకుండా ఇప్పుడు నేను చేసే విధంగా కూడా మీరు చేస్తే ప్రయోజనాలు చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. నియంత్రించుకోవచ్చు. రకరకాలు తిన్నా కానీ అంటే మనసు లాగుతుంది కదండి సహజంగానే తినాలి అని చెప్పేసి. అది మన మన మనిషి సహజం మన అంతే కదా. చూస్తే తినాలని ఎవరికైనా ఉంటుంది. డయాబెటీస్ వాళ్ళైతే, మధుమేహం వాళ్ళైతే అసలు కంట్రోల్ చేసుకోలేరు, వాళ్ళకి ఎక్కువ తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు తినేస్తూ ఉంటారు. అది కంట్రోల్ చేసుకోవాలి తప్పనిసరిగా, తప్పదు మరి. ఒక్కసారి వచ్చిందంటే అది ఒక వ్యాధి లెక్కనే మన ప్రాణాన్ని తినేస్తుంది. వచ్చిన తర్వాత మరి ఇంకేం చేయలేం. కంట్రోల్ చేసుకోవడానికి వివిధ ఇంటి చిట్కాల్లో మనం ప్రయత్నించాలి. అందులో భాగంగానే రెండు కాకరకాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అవి కడగండి. కాకరకాయలు కడిగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి మిక్సీ జార్లో వేసుకోండి. తర్వాత తీసుకున్నది వేపాకు. ఇది కూడా షుగర్ కంట్రోల్ చాలా బాగా చేస్తుంది అనమాట. మామూలుగానే లేత ఆకులు అంటే వేపాకులు నమిలి తింటూ ఉంటారు కొంతమంది. కొంతమంది ఏంటంటే వేపాకుల రసాన్ని తాగుతూ ఉంటారు. కొంతమంది వేపాకులతో చేసిన కషాయాన్ని కూడా తాగుతూ ఉంటారు. బయట మనకి పొడి కూడా దొరుకుతుంది. బయట పొడుల కన్నా వేపాకు ఎండబెట్టి మన ఇంట్లో మనం పొడి చేసుకున్నా కానీ దానిని కూడా ఉపయోగించుకోవచ్చు. వేపాకు వల్ల మంచిదే కానీ ఎటువంటి హాని జరగదు. నేను వేపాకు అందుకనే ఒక గుప్పెడు తీసుకొని అవి ఆ కాకరకాయలు వేసాం కదా, ఆ మిక్సీ జార్లోనే వేసేస్తున్నాను. ఆ తర్వాత వేసుకునేది పసుపు. పసుపు మరీ ఎక్కువ వేసుకోని అవసరం లేదు. పసుపులో కర్క్యూమిన్ రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించడంలో సహాయపడడమే కాకుండా పసుపు శరీరం అంటే మన శరీరం ఇన్సులిన్ లాగా మరింత సున్నితంగా ఇది రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడానికి దోహదపడమే కాకుండా ఈ పసుపులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు డయాబెటీస్ వల్ల కలిగే ఇతర సమస్యలు వస్తూ ఉంటాయి కదా కొంతమందికి ఈ డయాబెటీస్ వల్ల, అవి రాకుండా కూడా కాపాడుతుంది పసుపు. నియంత్రించి కొద్దిగా ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడుతుంది. అందుకే నేను పసుపు కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని వచ్చాను. మొత్తం కలిపి బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని, అంటే మీ రెండు కాళ్ళు అందులో సరిపడే విధంగా ఒక ప్లేట్ తీసుకోండి. తీసుకొని ఆ ప్లేట్లో ఈ మనం తయారు చేసుకున్న ఈ జ్యూస్ మొత్తం ఆ ప్లేట్లో వేసేసుకోండి. నేను ఇప్పుడు వేసి చూపిస్తాను. ఈ విధంగా వేసుకోండి. మామూలుగా కూడా పసుపు ఉసిరి కలిపి కూడా తీసుకుంటూ ఉంటారు కొంతమంది, షుగర్ అదుపులో ఉంటుంది అని చెప్పేసి. చాలా రకాలుగా చాలా వాటికి మనం ఉపయోగించుకోవచ్చండి. పసుపు పొడిని గోరువెచ్చని నీటిలో కలుపుకొని కూడా తాగుతూ ఉంటారు. ఇది దగ్గు, జలుబు, అలాగే ఆ శ్వాసకోశ సంబంధించిన వ్యాధులు అలాంటివి వర్షాకాలం చలికాలం రాకుండా ఉండాలని చెప్పేసి ఎలా అయినా మన ఇంట్లో మనం వాడుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను చేసేది ఇందులో వేసుకొని కాళ్ళు పెడుతున్నాను. అందులో కాళ్ళు అందులో కరెక్ట్గా మనం మునిగే మునిగేటట్టుగా కాళ్ళు పెట్టండి. ఆ తర్వాత మనం నడుస్తున్నట్టుగా అందులోనే మీరు నడవండి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పాదాలు కదుపుతూ నడవండి. కొంచెం కొంచెంగా నేను కదిపించి చూపిస్తాను, మీరు చూడండి. ఆ విధంగా పాదాలు చిన్న చిన్నపిల్లలు నడుస్తారు చూసారా, ఆ విధంగా మీరు అటు ఇటు కదపండి. ఇలా కనీసం ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు కనుక మీరు చేస్తారంటే మీరు వాడుతున్న మెడిసిన్ కంపల్సరిగా వాడాల్సిందే, అందులో ఎటువంటి మార్పు లేదు. పూర్తిగా కంట్రోల్ అవ్వడానికి మనం ఇంట్లో ఇదొక హోమ్ మెడిసిన్ లాగా మనం ఇది వాడుకుంటున్నాం, ఇంటి చిట్కాలాగా మనం ఇది ట్రై చేసుకుంటున్నాం. కాబట్టి మీరు ఆ పాదాలు అన్నది అందులో ఉంచుకొని ఒక ఇరవై నిమిషాలు అలా ఉంచేసి తర్వాత లేచి కడిగేసుకొని మీ పని మీరు చేసేసుకోవచ్చు. మీకు చాలా వరకు కూడా రిజల్ట్ అయితే ఉంటుంది, రిలాక్స్ అయిపోతారు, చాలా బాగుంటుంది. మీకు ఇలాంటి మంచి మంచి విషయాలు మీకు తెలియాలంటే మీరు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ముందుగా షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. మన వాళ్ళు బాగున్నారు అంటే మనం కూడా సంతోషంగానే ఉంటాం కదా. అందులో భాగంగానే నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ మీకు చెప్పాను. మీరు కూడా ఇంకొంతమందికి షేర్ చేశారంటే ఎంతో కొంత మనకి పుణ్యమైతే వస్తుంది కదా. అందుకని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.